నగరంలోని అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా ఎలాంటి ఒత్తిళ్లకు తలొగ్గటం లేదు. ప్రజాప్రతినిధులు అడ్డు వచ్చినా హైకోర్టును ఆశ్రయించి రక్షణ పొందాలని చూసినా అన్ని ఆధారాలతో హైడ్రా కూల్చివేతలు చేపడుతుంది. తాజాగా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలోని తూముకుంట మున్సిపాలిటీ పరిధిలో అక్రమ నిర్మాణాలపై హైడ్రా బుల్డోజర్లు దూసుకువెళ్లాయి. ఇక్కడ దేవరాయాంజల్ గ్రామంలోని కోమటికుంటలో నిర్మించిన అక్రమ కట్టడాలను గుర్తించి కూల్చివేసింది. రాష్ట్రంలోని నీటి వనరులు, కాలువలు, మురుగునీటి కాలువలపై అడ్డుగా నిర్మించిన కట్టడాలపై హైడ్రా ఏ దశలోనూ కనికరం చూపించడం లేదు. ప్రభుత్వ ప్రజా అవసరాల భూముల్లోని అక్రమాలను తన పరిశీలనలో గుర్తించినా, ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదుల ద్వారా తెలుసుకున్నా తక్షణమే చర్యలకు ఉపక్రమిస్తుంది. తాజాగా కోట్లు పెట్టి నిర్మించిన రిసార్ట్లను సైతం నిర్దాక్షిణ్యంగా తొలగించింది వేసింది. కోమటికుంటలోని FTL పరిధిలో అక్రమంగా భూములను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టినట్లు స్థానికులు హైడ్రా అధికారులకు ఫిర్యాదు చేశారు. వాటిని పరిశీలించిన హైడ్రా అధికారులు కమిషనర్ రంగనాథ్ నుంచి అనుమతి రాగానే నిర్మాణాలను కూల్చివేశారు. కోమటికుంటలోని ప్రకృతి రిసార్ట్, ప్రకృతి కన్వెన్షన్ పేరుతో భారీ నిర్మాణాలను చేపట్టారు. వీటిని అన్ని ప్రభుత్వ అనుమతులు ఉన్నట్లు చూపించారు. కానీ ఎలాంటివి లేకపోగా అన్ని నకిలీ అనుమతులతో అధికారులను, స్థానికులను అదరగొడుతున్నారు. ఇదే విషయంపై హైడ్రా అధికారులకు సమాచారం అందించడంతో క్షేత్రస్థాయిలో నిర్మాణాలను పరిశీలించిన అధికారులు ఇరిగేషన్, రెవెన్యూ, మున్సిపాలిటీ అధికారులతో పూర్తిస్థాయి విచారణ చేపట్టింది. ఇక హైడ్రా చర్యలను తక్షణమే నిలిపివేయాలంటూ ప్రకృతి రిసార్ట్, ప్రకృతి కన్వెన్షన్ ప్రతినిధులు హైకోర్టును ఆశ్రయించారు. తాము నిర్మాణాలు చట్టబద్ధమైనవేనని కూల్చివేసేందుకు అనుమతి ఇవ్వద్దంటూ న్యాయస్థానాన్ని కోరారు. ఈ పిటిషన్పై ఇరిగేషన్, రెవెన్యూ, మున్సిపాలిటీ శాఖల అధికారులు ఇచ్చిన నివేదికలను హైకోర్టుకు సమర్పించింది హైడ్రా. ఈ నిర్మాణాలు అక్రమమని వాదించింది. హైడ్రా అధికారులతో అంగీకరించిన న్యాయస్థానం కోమటికుంటలోని ప్రకృతి నిర్మాణాలను వెంటనే కూల్చివేయాలంటూ ఆదేశాలు జారీ చేసింది. దాంతో రంగంలోకి దిగిన అధికారులు నిర్మాణాలను కూల్చివేశారు. ఇక హైడ్రా అధికారులు కూల్చివేతలకు పూనుకున్నారు. తమ బుల్డోజర్లను పంపించి నిర్మాణాలు కూల్చివేశారు. పక్కా ఆధారాలు, సాంకేతిక సమాచారంతో అక్రమార్కులను వదిలిపెట్టకుండా హైడ్రా వ్యవహరిస్తున్న తీరుకంతా ఆశ్చర్యపోతున్నారు. దానికి నిర్దేశించిన లక్ష్యాలని పనులను ఖచ్చితంగా నిర్వహించడంపై అభినందనలు తెలుపుతున్నారు.